శ్రీరామజయం. మన గృహంలో దేవతారాధన చేయడం చాలా అవసరం. ఈనాటి కాలంలో పలువురు దేవతాగృహంలో ఏ దేవతామూర్తిని అర్చించాలి, ఎవరు ప్రధానం, అలాగే శివలింగం ఇంటిలో పూజాగృహంలో అలంకరించుకొనవచ్చా, రోజు అర్చన చేయవచ్చా, శివలింగాన్ని రోజూ చూచినట్లయితే దుఃఖం కలుగుతుంది అని కూడా కొందరు అంటుంటారు, నిజమేనా? లింగ దర్శనం ఎంత మేరకు పుణ్యఫలం? శివలింగాన్ని చూడాలా, శివస్వరూపాన్ని చూడాలా? స్వరూపము అంటే అజినము, తోలు చర్మం ధరించి త్రిశూలం చేతబుచ్చుకొని శరీరమంతా కూడా విభూతి అలదుకొని ముక్కంటిగా జడలు విరబోసుకొని నిలుచుని ఉండే ఆ పరమాత్ముడు, పరమేశ్వరుడు, మహదేవుడు, శివుడు, రుద్రుడు, ఆయన చిత్రపటం, ఆయన అర్చామూర్తిని రోజూ చూడవచ్చా? ఇలాంటి శివ సంబంధితమైన ప్రశ్నలు అనేకం మనలో ఉంటాయి. ప్రతిరోజు ఇంటిలో శివారాధన చెయ్యాలి, శివలింగం రోజు దర్శనం చెయ్యాలి. శివలింగాన్ని మేము ఇంట్లో పెట్టుకోలేం అంటే అమ్మా నాన్న శివుడు పార్వతి వారిని ఇంట్లో పెట్టుకోకుండా బయటికి పంపించేయగలమా? ఎవరికైనా తండ్రి ఎలాగో శివుడు అలాగా. శాస్త్రాన్ని అనుసరించి శివలింగమును మాత్రమే అభిషేకంతో ఆనందపరిచే ప్రయత్నం చేయాలి. శివ అర్చామూర్తి కాదు. త్రిశూలధారి, అజిన వస్త్రధారి, ముక్కంటి, నిలిచిన ఉండే పరమేశ్వరుడి చిత్రపటాలు, అలాగే అర్చామూర్తులు సైతం నేడు లభిస్తున్నాయి. వాటిని ఇంటిలో నిత్యారాధనలో వినియోగించే అవసరం లేదు. నిత్య ఆరాధన శివలింగానికి మాత్రమే. అలా చెయ్యాలి అంటే చాలా కావాలి. ప్రతిరోజు అభిషేకం చెయ్యాలి, నివేదనలు చెయ్యాలి, ఇవన్నీ కూడాను అని కూడా పలువురు అంటూ ఉంటారు. ఏమీ అక్కరలేదు. స్నానం చేసిన అనంతరం ఉతికిన మరి ఒక పొడి వస్త్రాన్ని ధరించి అనంతరం ఆ దేవతాగృహంలో ఉండే నిర్మాల్యము పుష్పములు తొలగించి దీపారాధన చేసి పరమేశ్వర ఆ లింగస్వరూపమును ఒక పళ్ళెంలో ఉంచి ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని ఐదు సార్లు మాత్రమే చెప్పి ఐదు సార్లు కాసింత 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 నీరు పోసి శివలింగమును తుడిచి కొంచెం భస్మం పెట్టి మళ్ళీ వేదిక పైన ఉంచి కాసిన్ని రుద్రాక్ష అలంకారం చేస్తే మనం చేద్దాం, లేదా ఏం చేతనైతే అది అంతే సరిపోతుంది అనుకొని కిష్మిష్ కానీ మిశ్రీ కానీ పటిక బెల్లం కానీ పంచదార కానీ మన ఇంట్లో ఏదైనా ఫలం ఉంటే ఆ ఫలం పండు ఎదరగా ఉంచి రెండు చేతులు జోడించి మళ్ళీ ఓం నమ శివాయ, అన్నింటికీ ఓం నమ శివాయ ఇలా నివేదనగా రెండు చేతులు జోడించి నమస్కరించి కాసింత విభూతి నుదుట అలా పెట్టుకుని బయటికి వచ్చేస్తే అది శివారాధన. ఇంతే శివారాధన. కార్యాలయాలకు వెళ్ళే హడావిడి, తొందరగా ఉండడం, వేగిరపాటుతనం, అద్దె ఇల్లు, పూజా గృహం అనేది ప్రత్యేకంగా ఏర్పాటు లేకపోవడం, వంట ఇంటిలోనే ఏర్పాటు చేసుకోవడం, ఇలాంటి అనేక సందర్భాలలో కూడా పరమేశ్వరుడు మనం చేసే భక్తిని చూస్తాడు, మన మనసులో ఉండేటటువంటి తాదాత్మ్యతను పరిశీలిస్తాడు, ప్రసన్నుడవుతాడు. ఆడంబరాలతో, అట్టహాసంతో మహాపూజ అన్న పేరిట ప్రత్యేకంగా రుద్రార్చనలు, నమకాలు, శమకాలు, మహన్యాసాలు, రుద్రాలు ఇవన్నీ పరమేశ్వరుడు వింటాడు, చూస్తాడు, ఊరుకుంటాడు. కానీ అన్నింటికంటే కూడా పరమేశ్వరారాధనలో అతి ముఖ్యమైన అంశం, అర్చనలో అతి ముఖ్యమైన అంశం ప్రసన్నత, ప్రశాంతత. ఎక్కడ ప్రసన్నత ప్రశాంతత ఉంటాయో అక్కడ ఆ పరమేశ్వరుడు పరమానంద భరితుడవుతాడు. ఇది నిత్య పూజలో మన గృహంలో శివారాధన చేసే విధానం. వస్తే ఒకవేళ వింటే నమకం, ఉదయం సమయంలో నమకం మనం అలా చరవాణిలో కానీ ఇంట్లో ఏవైనా ఎలక్ట్రానిక్ పరికరాలు ఉంటే వాటి ద్వారా కూడా అని వినవచ్చును. ప్రతిరోజు నమకం వింటే సమస్తమైన వేదాన్ని పారాయణం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. నమకములో ఉండే ప్రతి మంత్రం, అవి నూట డెబ్భై మంత్రాల సంపుటి, ప్రతి మంత్రం శివస్వరూపాన్నే మన ముందు ఆవిష్కరింపజేస్తుంది. ఇవి విశేషాలు. శివారాధన చేద్దాం. శివనామస్మరణతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.